ఇవాళ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ స్కీమ్ కింద మొదటి విడత రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ వారాణసిలో ఆనరబుల్ పిఎం గారు లాంచ్ చేశారు. దాంతోపాటు ఆనరబుల్ సీఎం గారు కూడా ప్రకాశం జిల్లాలో ఈ స్కీమ్ని మొదటి విడత లాంచ్ రిలీజ్ చేసి స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. ఈ స్కీమ్ కింద మీ అందరికీ ఐడియా ఉంది, మొత్తం కలిపి ఇరవై వేల ఆర్థిక సౌకర్య రైతు కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. మూడు విడతలు ఇవ్వడం జరుగుతుంది. మొదటి విడతలో సెవెన్ థౌజండ్, దాని తర్వాత సెవెన్ థౌజండ్ అండ్ చివరి విడతలో సిక్స్ థౌజండ్, ఆరు వేల రూపీస్ అకౌంట్లో డైరెక్ట్గా నేరుగా పడతాయి. దానికి సంబంధించి మన వెరిఫికేషన్ ప్రతి రైతు సేవా కేంద్రంలో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా చేయడం జరిగింది. దాంతో పాటు మండల అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా చేయడం జరిగింది. ఎక్కడైనా మనం తర్వాత ప్రతి చోట్ల గ్రామ సభలు పెట్టి కూడా మన లిస్ట్ పబ్లిష్ చేయడం జరిగింది. దీంతో వచ్చిన గ్రివాన్సెస్ కూడా, సమస్యలు కూడా రిజాల్వ్ చేసి మ్యాక్సిమం ఎలిజిబుల్ మంది అందరినీ ఈ స్కీమ్ వచ్చినట్టుగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ కొంతమందికి వెబ్ల్యాండ్లో కరెక్షన్ కానీ నేమ్ సరిగా లేదు, అలాంటి కొన్ని మ్యూటేషన్ చేయలేదు, అలాంటి కొన్ని ఇష్యూల వల్ల కొంతమందికి రాలేదు. ఆ డీటెయిల్స్ కూడా తీసుకొని నెక్స్ట్ ఒక నెలలో అది కూడా మనం కరెక్ట్ చేస్తూ రెండు విడతకి మీకు వచ్చినట్టుగా కానీ ఏర్పాటు చేయడం కూడా ఆల్రెడీ అందరు తహసీల్దార్స్కి, అగ్రికల్చర్ ఆఫీసర్కి ఇవ్వడం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది అండి. వా-, వాళ్ళు ప్రతి ఒక్క ఖాతా ఏదైతే రాంగ్ ఉంది అది కూడా కరెక్ట్ చేయడానికి వాళ్ళు అన్ని బాధ్యతలు తీసుకొని చేయడం జరుగుతుంది అండి. దాంతోపాటు రైతులకి కావాల్సిన అన్ని సౌకర్యాలు మన రైతు సేవా కేంద్రం ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. దాంట్లో ఫర్టిలైజర్ కావచ్చు, సీడ్స్ కావచ్చు, తర్వాత రైతులకి ఒక కొత్త మోడర్న్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ మీద గైడెన్స్ కూడా ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ అన్ని స్కీమ్ ద్వారా మీరు, ఆ, మా-, మీరు దానికి బెనిఫిట్ తీసుకోవాలి ఇది కోరుతూ నాకు ఈ, ఆ, స-, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.